రండి మిత్రులారా, నేను మిమ్మల్ని దక్షిణ భారతదేశం యొక్క మైదాన ప్రాంతంలోనికి తీసుకుని వెళ్ళబోతున్నాను. సారవంతమైనటువంటి ఈ చిత్తడి నేలల్లో అదిగో అదిగో చూసారా, బహుశా మీకు కనిపించకపోయి ఉండొచ్చు. హే గాయ్స్, అలానే ఆగండి, అలానే ఆగండి. దయచేసి దయచేసి అందరూ వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి. అతి ప్రమాదకరమైనటువంటి సింహము మీరు చూస్తూ ఉన్నారు. అతి ప్రమాదకరమైనటువంటి సింహము మనకు ముందు వెళ్తూ ఉన్నది. ఈ భయంకరమైనటువంటి ఈ కీకారణ్యంలో వేటాడడానికి ఉన్నటువంటి ఒకే ఒక అవకాశం మనకి ఈ దారి మాత్రమే. దయచేసి గుర్తుపెట్టుకోండి. అదృశ్యమైనటువంటి సింహాన్ని చూసారా? లేదు లేదు మిత్రులారా, లేదు, వెనకాలే ఉండండి. దయచేసి దయచేసి జాగ్రత్తగా ఉండండి. దాన్ని ఎదుర్కోవడం ఇప్పుడు మనకు చాలా కష్టం. మిత్రులారా, మీరు వెనకాల నుండి గమనించండి. దయచేసి సింహం కంటపడకుండా దూరం దూరంగా ఉండి గమనిస్తారండి. ఇప్పుడు మనం ప్రమాదకరమైనటువంటి స్థలంలోకి వెళ్ళిపోతున్నాం. ఆగండి ఆగండి ఆగండి. సింహం ఇప్పుడు చిత్తడి నేలల గుండా చెరువుకు సమీపమైనటువంటి దారి గుండా వెళ్ళబోతున్నది. ఆ కెమెరా ఇటు. మిత్రులారా, మీరు అందరూ నా వెనకలేరండి. ఎందుకంటే ఈ అరణ్యంలో, ఈ భయంకరమైనటువంటి అరణ్యంలో తప్పిపోతే మిమ్మల్ని మరణానికి చేరువగా తీసుకుని వెళ్ళే అవకాశం ఉంది. ఆగండి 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 ఆగండి. సింహం ఎదురుపడింది, సింహం ఎదురుపడింది. సాధారణంగా సింహాలు నీటి నిల్వలు పుష్కలంగా ఉన్నటువంటి ప్రాంతానికి సమీపంలో వాటి యొక్క నివాసాలు ఏర్పరచుకుని ఉంటాయని మనం తెలుసుకున్నాం. సవాళ్లతో కూడినటువంటి ఈ సాహసయాత్రలో అనుక్షణం అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతో ఉన్నది. మిత్రులారా, నన్ను గమనించండి. మనం ఇంకొద్ది సమయంలో నీటి చలమల యొద్దకు చేరుకోబోతున్నాం. ఆగండి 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 ఆగండి. పిట్టగూడు, పిట్టగుడ్లు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ఆనవాళ్ళు మనకు కనిపిస్తున్నవి. అంటే ఈ దగ్గరలోనే ఎక్కడ మనకు నీటి చలమలు ఉండేటటువంటి అవకాశం పుష్కలంగా ఉంది. అదిగో అదిగో చూస్తున్నారా నీటి చలమలు.
కమాన్ గైస్, పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తండి. సింహం వచ్చే వేళ అయింది. ఇది సాధారణంగా సింహాలు కునుకు తీసేటటువంటి సమయం కాదు. కప్పలకు పాములకు ఆవాసయోగ్యమైనటువంటి ప్రాంతంలో మనం ఇప్పుడున్నాం. జనావాసాలకు చేరుకోవడానికి మనకి ఇంకా చాలా సమయం ఉన్నది. మనం అంత దూరం ప్రయాణించాలంటే మన బాడీ డిహైడ్రేట్ కాకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మిత్రులారా, త్వరగా రండి. ఆగండి, ఆగండి, ఆగండి. ఇక్కడ మనకు కొన్ని జంతువుల యొక్క గుర్తులు కనిపిస్తున్నాయి. అతి ప్రమాదకరమైనటువంటి ప్రాణాంతకమైనటువంటి జంతువులు కొన్ని ఇక్కడ ఈ ప్రాంతం గుండా నడిచి వెళ్ళినట్టుగా మనకు కనిపిస్తున్నది. ఇక్కడ నుండి సాధ్యమైనంత వరకు మనం త్వరగా వెళ్ళిపోవడానికి ప్రయత్నించాలండి. కమాన్ గైస్, రండి. చీకటి కమ్ముకోక మునిపే సాధ్యమైనంత వరకు మనం ఈ ప్రదేశాన్ని విడిచిపోవాల్సి వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ పూలను స్థానిక ప్రజలు వారి యొక్క విందు భోజనాల్లో ప్రధాన ఆహారంగా వడ్డిస్తారు. చూస్తున్నారు కదా మీరు. రండి, ఇక్కడ నుండి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు ప్రమాదకరమైనటువంటి జంతువులు వెళ్ళేటటువంటి దారిలో ఉన్నాము. మళ్ళీ సింహం, మళ్ళీ సింహం. దయచేసి, దయచేసి ఆగండి మిత్రులారా, ఆగండి, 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 ఆగండి. మిత్రులారా, సింహం మన ఎదురుగా కనిపిస్తున్నది. అది వేట కోసం నక్కి ఉన్నది అక్కడ. ఏ క్షణమైనా మన మీద దాడి చేయొచ్చు. దయచేసి కెమెరా ఫోన్లు మీ చేతిలో పెట్టుకుని భద్రంగా ఉండమని కోరుతున్నా. వేటగాళ్ళు సింహం కోసం పన్నినటువంటి వాళ్ళ ఉచితాలు. సింహం ఇప్పుడే మన వాసన పసిగట్టడానికి రేవు కావల వైపు ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళింది. అది చుట్టూ పరిశీలిస్తున్నది. దయచేసి మీరు నక్కి ఉండండి మిత్రులరా. ప్రమాదకరమైనటువంటి సింహం దూకేసింది కింద నేలలో. మిత్రులారా, సింహం మన వైపు వస్తుంది. పరిగెత్తండి, పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి. సింహం మన మీద దాడి చేయడానికి తిరిగి ఇదే ప్రాంతానికి మరలా మీ దగ్గరికి రావచ్చు. దయచేసి, దయచేసి మిత్రులారా జాగ్రత్తగా ఉండండి. సింహం వస్తుంది, సింహం వస్తుంది, సింహం వస్తుంది. 2054లో ఇదే విధంగా విహారయాత్రకు వచ్చినటువంటి నా మిత్రుల బృందంలోని ఒక మిత్రుడు సింహం బారిన పడి తన ప్రాణాన్ని కోల్పోయినట్లుగా నా మిత్రుడు నాకు తెలియజేశాడు. దయచేసి జాగ్రత్తగా ఉండండి.
ప్రమాదకరమైనటువంటి ఈ స్థలంలో ఉండడం అంత మంచిది కాదు. ఏ టైంలో అయినా సరే సింహం తిరిగి వచ్చి మన మీద దాడి చేయొచ్చు. ఎన్నో ప్రతికూల పరిస్థితులు, భయంకరమైనటువంటి అడ్డంకులు, ఆటంకాల మధ్య నేను నా యొక్క దక్షిణ భారతదేశం యొక్క మైదాన ప్రాంత సందర్శన ముగించుకుని తిరిగి వెళ్ళిపోతూ ఉన్నాను. మరలా నేను మీ మధ్యకు ఇంకొక కొత్త ప్రపంచంతో తిరిగి రాబోతూ ఉన్నాను. అంతవరకు ఎదురు చూస్తూనే ఉండండి. మీ యాత్రికుడు. Bye bye.